హాయ్ అండి, చెప్పాను కదా పార్ట్ టూ అయితే తీసి పోస్ట్ చేస్తాను చెప్పేసి. దాని తర్వాత వచ్చేసి మేము అవన్నీ అయిపోయిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఈ దా ఈ దారిలోనే వెళ్ళాలి. మనకి అరటిపళ్ళు అయితే అక్కడ దొరుకుతాయి, ఇక్కడ తీసేసుకోవటం బెటర్ అనమాట. మనకి ఈమె అయితే అమ్ముతున్నారు కదా కుండలేశ్వరం అండి. అంటే ఫస్ట్ వీడియో చూడని వాళ్ళకి ఇదనమాట. ఒక కిలోమీటర్ అయితే ఉంటుంది దారి, అంతకు మించి లేదు. టెంపుల్ అయితే ఇది మీరు చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి మనకి వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు. ఇటు సైడ్ అయితే ధ్వజస్తంభం అనమాట. వీడియో అనేది లోపలికి ఎలవ్ లేదండి, తీయొద్దని చెప్పారు, అందుకని బయటే తీసాను అనమాట. ఇక్కడ మనకి అభిషేకాలు కానీ పూజలు కానీ అన్నీ చేస్తారు, అభిషేకాలు చేస్తారు, కానీ మనుషులు రావాలంట. సో మేమైతే ప్రదక్షిణాలు చేస్తున్నామట, మూడు ప్రదక్షిణాలు చేస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. మనకి అక్కడ గోత్రనామం అనేది చాలా బాగా చదివారు. అంటే కొన్ని టెంపుల్లో అంతగా చదవరు, బట్ ఇక్కడ చాలా బాగా చదివారు. బ్యాక్ సైడ్ అనమాట టెంపుల్ అయితే. ఇటు సైడ్ నుంచి వెళ్ళాలి. ఇక్కడైతే మన ఈ దేవుడికి తప్పట్లు కొట్టాలంటండి, అది ఎందుకనేది నాకు తెలీదు. మేమైతే ఫైనల్గా ఒక దర్శనం అయిపోయింది, ఒక ఫోటో అయితే తీసేసుకున్నాం. అండ్ మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.